Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నాయి, యూజ్ అవుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇవాళ నా రొటీన్ వ్లాగ్తో పాటు ఒక మంచి రెసిపీ అండి. ఏం రెసిపీ అంటే, బయట మనము ఎక్కువగా కూల్ డ్రింక్ షాప్స్లో ఈ సమ్మర్కి badham milk, pista milk, తర్వాత rose milk, chocolate milk ఇట్లా తాగుతూ ఉంటాం కదా. సో అవి బయట చాలా కాస్ట్ ఉంటుంది. ఒక చిన్న బాటిలే fifty rupees, forty to fifty rupees ఉంటుంది. సో అంత కాస్ట్ పెట్టి బయట తెచ్చుకోకుండానే ఇంట్లో చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. సో రెసిపీ అయితే చివరిలో ఉంటుంది, చూస్తూ ఉండండి. సో ఇంక ఇవాళ మా పిల్లలకి హాలిడే అయితే ఇచ్చేసారండి. అంటే హాఫ్ డే, రేపటి నుంచి హాలిడేస్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇవాళ పిల్లలకైతే బాక్స్ లేదు, కానీ మా వారికి అయితే బాక్స్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇవాళ ఏంటి అంటే క్యాబేజీ పప్పు వండుతున్నానండి. మీరు ఎప్పుడైనా క్యాబేజీ పప్పు చేశారా? అంటే వంకాయ పప్పు, ఆకుకూర పప్పు, టమాటా పప్పు, మామిడికాయ పప్పు వండుతారు, కానీ క్యాబేజీతో ఎవరైనా ఇలా పప్పు చేశారా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజానికి క్యాబేజీ పప్పు చాలా బాగుంటుందండి. క్యాబేజీని మనము శనగపప్పు కాంబినేషన్లో వండుతాం, పెసరపప్పు శనగపప్పు కాంబినేషన్లో వండుతాం, కానీ ఇలా పప్పులాగా అయితే ఎవరు పెద్దగా తెలియదు. కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఏంటి అంటే నేను ముందుగానే కుక్కర్లో పోపు అయితే పెట్టేసుకున్నాను. పప్పు అయినా సరే సాంబార్ అయినా సరే ఖచ్చితంగా నేను మెంతులు అయితే వేస్తానండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టేసుకొని ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకొని కొంచెం వేగిన తర్వాత క్యాబేజీ, టమాటా, ఇంకా పప్పు. పప్పు అయితే కొంచెమే వేసుకున్నాను, వెజిటేబుల్స్ క్వాంటిటీయే ఎక్కువ ఉంటుంది, పప్పు అయితే కొంచెమే ఉంటుంది అనమాట. సో పప్పు వేసుకున్నాను. తర్వాత పసుపు, కారం అయితే వేసుకున్నానండి. చింతపండుని ఇదిగోండి ఇలా గిన్నెలో పెట్టి పెట్టాను. డైరెక్ట్గా చింతపండు వేస్తే పప్పు ఉడకదు, అందుకనేసి ఒక చిన్న బౌల్లో చింతపండు పెట్టి ఇలా పెట్టేసాను అనమాట. ఒక త్రీ విజిల్స్ వస్తే పప్పు బాగా ఉడికిపోద్ది. క్యాబేజీ కొంచెం పెద్ద సైజు క్యాబేజీ ముక్కలు వేసుకున్నా సరే పర్వాలేదు, కుక్కర్లో కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోద్ది. తర్వాత మనం మెదిపేసుకోవడమే అనమాట. ఇంక ఇవాళ టిఫిన్ ఏంటి అంటే బోండా చేస్తున్నాను. దోసపిండి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మా ఆయన కానీ పిల్లలు కానీ, ఎందుకో బోండా మీదకి పెద్దగా వెళ్ళలేదు. ఇంక ఇవాళ ఫైనల్గా మనం బయట బండి మీద దొరికే బోండాలు అంటాం కదా, సో అలా అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత కొంచెం బైండింగ్ కోసం ఏంటి అంటే దోసపిండి కాస్త లూజ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం బైండింగ్ కోసం గోధుమ పిండి అయితే వేశాను. ఏంటంటే మనం పిండి కలుపుకునేటప్పుడే కనుక దోస పిండిని గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, ఇంక అప్పుడు అందులో ఇంకెటువంటి పిండి పొడి పిండి కలపాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఇది దోస పిండి కదా, సో దోస పిండి ఏంటంటే కాస్త వాటర్ వేసి లూజ్గా కలుపుకుంటాం కదా, సో అందుకని మళ్ళీ నూనె పీల్చేస్తుంది అని చెప్పేసి కొంచెం గోధుమ పిండి అయితే కలిపాను. ఇంకొంచెం సాల్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు శనగపప్పు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. కాకపోతే ఇంక ఇప్పుడు శనగపప్పుని నానబెట్టే టైం లేదు, అందుకని చెప్పి వేయలేదు. కానీ బోండాలో శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు తెలుసా అలాంటి బోండాలు? సో మాకైతే వీటిని పులి బొంగరాలు అంటారు. ఈవినింగ్ టైం నా చిన్నప్పుడంతా ఎక్కువ స్నాక్ ఏదైనా తిన్నాను అంటే ఇదే అనమాట, ట్యూషన్కి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే అప్పుడు నాకు తెలిసి పావలా ఉండింది, అర్ధ రూపాయి ఉండింది, వన్ రూపీ వరకు వచ్చింది. మరి ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు అక్కడ. సో ఇంక ఇక్కడైతే మాత్రం మైసూర్ బోండానే ఎక్కువ దొరుకుతుంది. ఈ బోండా ఇక్కడ దొరుకుతుంది వైజాగ్లో అంతా కూడా మైసూర్ బోండానే, సాఫ్ట్గా ఉంటుంది కదా మైదా పిండితోటి, ఆ బోండా దొరుకుతుంది. ఇలా క్రిస్పీగా ఉండే బోండా దొరకదనమాట. సో నాకు ఇలా ఉల్లిపాయ వేసి చేసుకున్న బోండాలు అంటే ఇష్టము. సో ఇంక ఇవాళ అదే చేశాను. వీళ్ళకి కూడా ఇష్టం అండి, మా వారికి కానీ పిల్లలకు కూడా ఉల్లిపాయలు వేస్తే ఇష్టము. అందుకే ఇంక ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ వేసాను. అల్లం పచ్చడి ముందు రోజే చేశాను. ఇది ఒక వన్ వీక్ వరకు నిలవ ఉంటుంది. అయితే పచ్చిమిర్చితో చేశాను అనమాట ఈ అల్లం పచ్చడి. స్వీట్గా ఉంటుంది కదా, తీయగా పుల్లగా కారంగా ఉంటుంది. ఈ వీడియో ఒకసారి మీకు చూపించాను కదా అనేసి ఇంకా ఇంక ఇవాళ ఏం షేర్ చేయట్లేదు. పిల్లలకి ఇంకా బాక్స్ లేదు కాబట్టి వాళ్ళకైతే టిఫిన్ పెట్టేశాను. ఇంక ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయింది. పప్పుతో పాటు సపరేట్గా సైడ్ డిష్ ఏమీ చేయట్లేదండి. మిక్చర్ ఉంటాయి కదా, సో అది ఉంది, కారపూసలాగా ఉంటాయి కదా సోయా స్టిక్స్ లాగా, సో అది ఉంది. అలాగే కాస్త ఆవకాయ ఉంది, పెరుగు, ఇంక ఇవే అనమాట మధ్యాహ్నం మా వారికి లంచ్ బాక్స్. ఏదైనా వేపుడు కూడా చేద్దాం అనుకున్నాను, అంటే బెండకాయలు ఉన్నాయి, కాకపోతే ఇంకా కట్ చేసే టైం లేదని చెప్పేసి ఇంకా చేయలేదు, మధ్యాహ్నం చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా పప్పుతోనే అనమాట. పప్పుతో మా వారికి ఏదైనా సైడ్ డిష్గా ఈ చిప్స్ లాంటివి లేదా బూందీ ఇట్లాంటివి ఉంటే తినేస్తారు. సో ఇంకా అవే మిక్చర్ అంటాం కదా, సో అవి అవి ఉన్నాయి. ఇంకా ఆవకాయ అది పెట్టేసాను అనమాట. ఇంకా మా వారికి అయితే బాక్స్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు మా వారికి హాలిడే అయితే పిల్లలకి స్కూల్ ఉంటుంది, పిల్లలకి హాలిడే అయితే మా వారికి ఉంటుంది. సో ఎవరైనా సరే ఇద్దరిలో ఎవరో ఒకరికి బాక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సో నాకు మాత్రం లేట్గా ఉదయాన్నే కాస్త లేట్గా లేద్దాం అన్న ఆప్షన్ మాత్రం మా వాళ్ళు నాకు ఇవ్వరు. ఖచ్చితంగా ఎర్లీగానే లెగాలి, బాక్స్ అయితే ఎవరో ఒకరికి కట్టాలి అదనమాట. సో ఇంకా బాక్స్ కట్టి పంపించిన తర్వాత యాక్చువల్గా ఇది టూ డేస్ వ్లాగ్స్ అండి, హాఫ్ ఆఫ్ వ్లాగ్ అలా చేశాను. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత ఇంక తెలుసు కదా ఇంట్లో రొటీన్ పని, సామాన్లన్నీ డిష్ వాషర్లో పెట్టేశాను. కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి చేత్తో కడగాలి. ఆ తర్వాత ఇంకా గ్యాస్ అంతా ఒకసారి కడిగేయాలండి, అంటే కొంచెం బాగా జిడ్డుగా ఉంది, అదంతా కూడా ఒకసారి ఇలా సబ్బు పెట్టి కడిగేస్తున్నాను. అయితే మామూలుగా కాలిన్ పెట్టి తుడిచేస్తాను. ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం ఎక్కువ ఆయిల్ లాగా ఎక్కువ జిడ్డులాగా అనిపిస్తుంది, అందుకే కొంచెం సోప్ పెట్టేసి ఇలా మంచిగా రబ్ చేసేసి క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ పెట్టి తుడిచేస్తాను. వాటర్ అప్పుడు ఎక్కువ వేయకుండా, వాటర్ కనుక ఎక్కువ వేస్తే ఏంటంటే కిందకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కింద షెల్ఫ్లు ఉన్నాయి కదా, వాటర్ వాటిల్లోకి వెళ్ళిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా తడి క్లాత్ పెట్టి ఇలా తుడిచేస్తూ ఉన్నాను. మీరు ఎన్ని ఒక రోజులో గ్యాస్ని ఎన్ని టైమ్స్ తుడుస్తారు, వీక్కి ఎన్నిసార్లు కడుగుతారో నాకు చెప్పండి. ఎందుకంటే ప్రతిరోజు దీన్ని కడగడం తుడవడం అయితే మాత్రం నాకు అబ్బా ఏంట్రా బాబు అనిపిస్తుంది. అందులోనూ ఇది గ్లాస్ కదా, అంటే గ్లాస్ స్టవ్ కదా, దానివల్ల ఏంటంటే చిన్న వాటర్ డ్రాప్ పడినా సరే అది ఎండిపోయిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక మరకలాగా కనిపిస్తుంది అనమాట ఆ గాజు మీద. దానివల్ల అస్తమాను క్లీన్ చేస్తూనే ఉండాలి. అందుకే నేను ఎవరికైనా సజెస్ట్ చేసేది ఏదైనా ఉంది అంటే అస్సలు ఇలాంటి స్టవ్ మాత్రం తీసుకోవద్దు. నన్ను చాలామంది రివ్యూ కూడా అడిగారు, మీరు తీసుకున్నది పీజియన్ కదా, సో అది ఒకసారి రివ్యూ చెప్పండి, ఆ స్టవ్ బాగుంది తీసుకుంటాము అని చెప్పి. అంటే ఈ స్టవ్ అనే కాదండి, గ్లాస్ ఉన్న స్టవ్ అయితే అసలు నేను రికమెండ్ చేయను, ఎవరో తీసుకోకండి. సో ఇంకా నేను కూడా కొన్ని రోజులు వాడి స్టీల్దే తీసుకోవాలనుకుంటున్నాను. సో ఒకసారి మొత్తం నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత పాలు చెప్పాను కదా badham milk ఇవన్నీ చేస్తాను అని చెప్పి. సో పాలు అయితే బాగా మరగాలండి. బాదం పాలు ఇవన్నీ మనకి రెండు రోజులు కనీసం మూడు రోజులు నిలువ ఉంటాయి కాబట్టి పాలైతే మాత్రం బాగా కాచి చల్లారబెట్టాలి. సో కాగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పాలు పెట్టేశాను. అలాగే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు మూడు ప్యాకెట్లు పాలకి ఒక గ్లాస్ వాటర్ వేసాను, పొంగిపోకుండా అందులో గరిటె పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆ గ్లాస్ పాలు వాటరు ఆవిరైపోయి మనకి మనం పోసిన పాలన్నీ అలాగే ఉంటాయి. మూడు ప్యాకెట్ల పాలు అలాగే చిక్కగా ఉంటాయి అన్నమాట. కాగి కాగి మనం పోసిన నీళ్ళు మాత్రం ఆవిరైపోతాయి. సో సిమ్లో పెట్టేశాను, అవి అయితే మరుగుతూ ఉంటాయి. ఇంక ఈ లోపల పని ఉంటుంది కదండి, ఇంట్లో పని చూసారు కదా. ఫస్ట్ అయితే మాత్రం నేను ఇంకా గ్యాసే క్లీన్ చేసేసుకుంటాను వంటగది అంతానా. సో ఒక్కసారి వంటగదిలో పని అయిపోయింది అంటే ఇంక ఇంట్లో పని అంతా ఫాస్ట్గా అయిపోతుంది. మెయిన్గా వంటగదిలో పని చాలా ఉంటుంది కదా మనకి. ఇంక అందుకే ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత వచ్చి ఇంకా బెడ్స్ ఇవన్నీ కూడా సర్దేస్తా. ఆ తర్వాత ఇంక ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. అయితే చాలామంది అసలు మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు టైంని, మాకు టైం టు టైం చెప్పండి, అంటే మీరు ఏ టైంకి తింటారు, ఏ టైంకి ఇంట్లో పని చేసుకుంటారు, ఏ టైంకి బాక్స్ ప్యాక్ చేస్తారు, ఇట్లాగా టైం టు టైం అడుగుతూ ఉన్నారు. సో నేనేంటంటే పిల్లలు మా వారు కరెక్ట్గా ఎయిట్ కంటే ఎయిట్కి వెళ్ళిపోతారండి స్కూల్కి. సో ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏంటి అంటే ఫస్ట్ ఒక పావు గంట సేపు కూర్చుంటాను. కూర్చొని రిలాక్స్ అయ్యి టీ ఉంటే టీ, లేకపోతే బీట్రూట్ జ్యూస్ కానీ, లేకపోతే ఏదో ఒకటి ఒక తాగేది ఏదైనా సరే, ఇప్పుడు రాగి జావ తాగుతున్నాను కదా, సో రాగి జావ కానీ ఇలాంటివి తాగుతానమాట. అదంతా ఒక ఎయిట్ థర్టీ వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా బ్రేక్ తీసుకుంటానండి. ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ లోపు బ్రేక్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఎనర్జీ వచ్చిన తర్వాత కిచెన్ క్లీన్ చేసుకోవడం, తర్వాత ఇంక మొత్తం ఇంట్లో పనంతా అయ్యేసరికి నాకు పది నుంచి పదిన్నర అవుతుంది. అందుకే పూజ అనేది ఉదయం పూట పెట్టుకోను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చేసే పూజే మంచిది. తర్వాత అంటే మ్యాక్సిమం టెన్ లోపల, టెన్ అయితే దాటకూడదు అంటారు. నాకేంటంటే ఇంక ఇంట్లో పనంతా చేసుకునేసరికి టెన్ అయిపోద్ది. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి పూజ చేసుకునేసరికి ఇంకా లేట్ అయిపోద్ది కదా. కానీ ఒక్కొక్కసారి అంటే సాటర్డే, ఫ్రైడే ఇట్లా పొద్దున పూట పూజ చేసుకుంటాను కదా, అప్పుడు ఏంటి అంటే ముందు రోజే కొంచెం ఇల్లు అవన్నీ కూడా మాప్ పెట్టేస్తాను. అందుకే నేను పని మాత్రం అస్సలు పెండింగ్ పెట్టుకోనండి. సోమవారం, లక్షవారం, కుదిరితే శనివారం మూడు రోజులు ఇల్లు ఖచ్చితంగా మాప్ పెడతాను. గ్యాస్ మాత్రం ఎప్పుడు రోజు నాకు తెలిసి రోజు క్లీన్ చేస్తానేమో గ్యాస్ బండ అవంతానా. తర్వాత పది రోజులకు ఒకసారి మ్యాట్లు అయితే వాష్ చేస్తాను. సో ఇల్లు ఇలాగా నేను పూజ చేసినా చేయకపోయినా ఇల్లు మాత్రం మాప్ పెట్టేస్తాను. ఈవినింగ్ మాత్రం మ్యాక్సిమం పూజ చేసుకుంటానండి. ఈవినింగ్ టైంలో కుదిరినప్పుడల్లా పూజ చేసుకుంటాను. ఇంక అందుకే పూజ అనేది ఈవినింగ్ పెట్టేసుకున్నాను. ఫ్రైడే, సాటర్డే మాత్రం ఇంకా మండే కూడా ఉదయం పూట పూజ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా బాడీ అలసిపోయింది అంటే మాత్రం ఎక్కువ రిస్క్ తీసుకోను. ఎందుకంటే అంటే పూజ అనేది మనం ప్రశాంతత కోసం చేయాలి కానీ కంగారు కంగారుగా ఏదో చేసేయాలి అన్నట్టు కాదు కదా. అందుకే నేనేంటంటే ఇప్పుడు నాకు ఒక పని ఉంది కదా, అంటే కొంతమంది చెప్తున్నా, కొంతమంది మీరు ఇంట్లోనే ఉంటారు కదా మీకేంటి అని అంటారు. కానీ ఏమండి, ఈరోజు ఎవరైతే ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తున్నారో అలాగే ఇప్పుడు మాలాంటి యూట్యూబర్స్ అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళకపోయినా సరే ఇంట్లో ఉండి పని చేస్తున్నట్టే కదా. కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి, వీడియోస్ ఎడిట్ చేయాలి, తర్వాత కంటెంట్ ఎతకాలి, ఆలోచించాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మధ్య మధ్యలో ఇలా కాల్స్ వస్తాయి, మాట్లాడుతూ ఉండాలి. సో ఇట్లా చాలా ఉంటాయండి ఇంట్లో ఉన్నా సరే. మాకు యూట్యూబ్ పని అనేది ఉంటుంది కాబట్టి కొంచెం పూజ అవన్నీ కొంచెం చేయడం కష్టమే అవుతుంది. సో అంటే మ్యాక్సిమం అందరూ అర్థం చేసుకుంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఖాళీయే కదా అనేస్తారు ఈజీగా. అంటే అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఖాళీయే కదా అని చెప్పి. కానీ కాదండి, చాలా పని ఉంటుంది. ఇప్పుడు ఈ పనంతా అయిపోయింది, మీరు చూసారు కదా. ఈ పనంతా అయ్యేసరికి నాకు టెన్ టు టెన్ థర్టీ అవుతుంది. అప్పటి వరకు నేను ఏం తిన్ను. ఆ తర్వాత ఇంక కూర్చొని ఇదిగోండి ఇప్పుడైతే కాస్త టీ కూడా మిగిలాయి, అందుకని చెప్పి ఇంకా రెండోసారి మళ్ళీ టీ వేడి పెట్టుకొని తాగుతూ ఉన్నాను అనమాట. తాగుతూ కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉన్నాను. ఒక సెకండ్ కూర్చొని అంటే ఇప్పుడు భోజనం చేస్తున్నప్పుడు కానీ, తింటున్నప్పుడు, టిఫిన్ కానీ, టీ కానీ తాగేటప్పుడు, తినేటప్పుడు ఏంటి అంటే ఖచ్చితంగా కామెంట్స్కి రిప్లై ఇవ్వడమో, తర్వాత అట్లీస్ట్ కామెంట్స్ చదవడమో ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. అసలు ఖాళీ అయితే ఉండదండి నిజంగాన. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకా ఇప్పుడు అంటే నాది మెయిన్ కంటెంట్ అంతా రెసిపీసే కదా. సో ఆ రెసిపీస్ ఇంకా సమ్మర్ వస్తుంది కదా, కొత్త రెసిపీస్ని మీకు చూపించాలి. ఏంటంటే ఇప్పుడు మీరు నాకు కనీసం ఒక పది పావు ఒక పావు గంట అట్లా నా కోసం మీరు టైం కేటాయించి ఒక వీడియో చూస్తున్నారు అంటే కనీసం మీకు యూజ్ అయ్యే కంటెంట్ ఏదో ఒకటి చూపించాలి అనేది నా తపనంతాన. ఏదో జస్ట్ అలా పెట్టామంటే పెట్టాంలే అన్నట్లుగా నాకు నేను వీడియో పెట్టలేను. నాకు ఏదో ఒకటి ఎంతో కొంత మీకు యూజ్ అవ్వాలి అని అనుకుంటాను. సో అలాగే ఇంకా ఆ కంటెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటానన్నమాట. సో ఇంక ఇప్పుడు ఏంటంటే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంక టిఫిన్ తినేసిన వెంటనే పాలైతే మరిగిపోయాయి అన్నమాట. దాదాపు పాలు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు మరిగాయండి, సిమ్లోనే మరిగాయి. ఇప్పుడు ఏంటి అంటే పాలు మరిగాయి కదా, ఇప్పుడు ఈ పాలల్లో నుంచి కొన్ని పాలైతే తీసుకున్నాను. ఎందుకంటే చాక్లెట్ని మెల్ట్ చేసుకోవడానికి. ఇది చాక్లెట్ మిల్క్ కోసం అన్నమాట. ఒకవేళ మీరు చాక్లెట్ లేదు అనుకుంటే కోకో పౌడర్ కూడా వాడచ్చు. కాకపోతే నా దగ్గర ఉందని ఇలా చాక్లెట్ అయితే తీసుకుంటున్నా. చాక్లెట్ని సపరేట్గా మనం డబుల్ బాయిలర్ మెథడ్లో మళ్ళీ మనం మెల్ట్ చేయాలి కదా, అలా కాకుండా ఇలా వేడి పాలల్లో చాక్లెట్ కనుక వేసేస్తే మనకి కరిగిపోతుంది. సో అందుకని చెప్పి నేను ఫస్ట్ కాస్త పాలు, ఒక చిన్న కప్పు పాలు సపరేట్గా తీసుకొని ఆ వేడి పాలల్లో చాక్లెట్ వేసేసాను. ఇది చాక్లెట్ మిల్క్ కోసం, అదైతే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ పాలు ఉన్నాయి కదా, ఈ పాలల్లో నేనైతే పంచదార వేసుకుంటున్నాను. ఇందులో అండి బెల్లం కానీ లేకపోతే బ్రౌన్ షుగర్ ఇలాంటివి వేస్తే ఏంటంటే త్వరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బాదం పాలు ఇవన్నీ కూడా మనం at least two to three days, అంతకంటే ఎక్కువ ఉండవు ఫ్రిడ్జ్లో. టూ డేసే మ్యాక్సిమం, టూ డేస్లో తాగేయాలి పాలు కాబట్టి. ఒకవేళ ఉంటే మనం మంచిగా పాలు బాగా మరిగించి చేస్తే ఇంకొక మూడో రోజు కూడా ఉండొచ్చు, అంతకు మించి ఎక్కువ అయితే పాలు నిలవ ఉండవు కదా. సో అప్పుడు ఏంటి అంటే పంచదార వేస్తేనే బెటర్ అండి. ఇంక బెల్లం ఇలాంటివి వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇంకోటి ఏంటంటే నిల్వ చేసేటప్పుడు కూడా కొంచెం పగిలిపోతాయి అన్నమాట పాలు. అందుకని చెప్పేసి నేను ఇవాళ నార్మల్ పంచదారే వాడాను. ఇక్కడ పంచదార అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. సో అది మాత్రం నేను చెప్పలేను. ఇక్కడ నేను త్రీ ప్యాకెట్స్కి దాదాపు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసానండి. వేసేసి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ ఏమో badham milk చూపిస్తాను. badham milk అని చెప్పి బాదం పప్పు వేయకుండా జీడిపప్పు వేసానని అనుకోకండి, మన ఇష్టం, ఏ పప్పు అయినా వేసుకోవచ్చు, జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ. అయితే ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి ఇదిగోండి badham milk ఎసెన్స్ అండి. ఇవి మనకి ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే పూర్ణ మార్కెట్లో హోల్సేల్ షాప్స్లో ఉంటాయండి badham milk ఎసెన్స్, లేకపోతే ఎమర్షన్స్ ఏదో అంటారు వీటిని. సో నేనైతే మాత్రం యాక్చువల్గా వేరే దానికోసం వెళ్ళాను. వేరే దానికోసం వెళ్ళి ఈ ఎసెన్స్ అక్కడ ఉన్నాయన్నమాట. సో అయితే తెచ్చుకున్నాను వాళ్ళని అడిగి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే సేమ్ మనం బయట తెచ్చుకుంటాం కదా badham milk, సో సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది. ఏం లేదు, పాలని మంచిగా కాగిపెట్టి పంచదార వేసేసి బాగా చల్లారిన తర్వాత మీగడ తీసేయాలి. మీగడ అయితే అస్సలు ఉండకూడదు, తాగేటప్పుడు బాగోదు మీగడ ఉంటే. సో మీగడ మొత్తం వడకట్టేసి అందులో జీడిపప్పు అయితే జీడిపప్పు, బాదం పప్పు అయితే బాదం పప్పు వేసుకోవాలి. ఇక్కడ బాదం ఎసెన్స్ ఎంత వేసుకోవాలి అంటే ఇక్కడ ఇదైతే నేను ఒక దాదాపు త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అండి. ఇది ఒక్కొక్క బాటిల్ త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. త్రీ ఫిఫ్టీ ఎంఎల్కి ఒక పావు స్పూన్ వేసానండి. చెప్పాలంటే ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అంతే, అంతకంటే ఎక్కువ వేయకూడదు. అంతకంటే ఎక్కువ వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా డామినేట్ చేసేస్తుంది. సో అంతే, ఆ badham milk అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ మిల్క్ అనమాట. సో ఇవి ఏంటి అంటే ఎక్కువగా మనం బాదం మిల్కే తాగుతాం కాబట్టి నేను badham milk ఎసెన్స్ మాత్రం కొంచెం పెద్ద బాటిల్ తెచ్చుకున్నాను. అది one thirty rupees, one thirty కాదండి, వన్ టెన్ రూపీస్. ఆ తర్వాత ఇదైతే స్ట్రాబెర్రీ ఎసెన్స్. మనకేంటి అంటే స్ట్రాబెర్రీ కానీ ఇంకా చాలా ఎసెన్స్లు ఉంటాయి, ఆరెంజ్, మ్యాంగో, పైనాపిల్, స్ట్రాబెర్రీ, తర్వాత గ్రేప్, ఇట్లా చాలా రకాల ఎసెన్స్ ఉంటాయన్నమాట. సో అవి ఫిఫ్టీ రూపీస్. పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. సో ఈ ఈ స్ట్రాబెర్రీ అనేది పెద్దగా తాగుతారో తాగరో పిల్లలు అని చెప్పేసి నేను చిన్నదే తెచ్చాను. కానీ ఇది కూడా చాలా బాగుంది. ప్రతి ఎసెన్స్ చాలా బాగుంది. సేమ్ బయట మనం తెచ్చుకునే ఆ బాటిల్స్ తెచ్చుకుంటాం కదా, badham milk అని చెప్పి, rose milk అని ఇట్లాగా, సేమ్ అదే టేస్ట్, అదే ఫ్లేవర్ అండి. ఎక్కువ ఏమీ కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఫైవ్ డ్రాప్స్ అంతే. ఇది ఇది వచ్చేసి పిస్తా ఎసెన్స్ అనమాట. సో ఇది కూడా చిన్నది ఫార్టీ రూపీస్ అనుకుంటా అండి. చిన్నవైతే ఫార్టీ రూపీసో ఫిఫ్టీ రూపీసో అంత ఎక్కువ గుర్తులేదు నాకు, మా వారు కొన్నారు. సో అది నేను బిల్ చూడలేదు, తను అడిగితే అంతే చెప్పారు, ఫిఫ్టీ రూపీస్ అంతే ఉంది. అంటే మనకి వాటి మీద ఉన్న ప్రైజే కాదు, మనం హోల్సేల్గా కొనుక్కుంటాం కాబట్టి హోల్సేల్ షాప్స్లో ఒక టెన్ రూపీస్ తగ్గే వస్తుంది కదా, దాని మీద అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంది, మనకు ఒక టెన్ రూపీస్ తగ్గించే ఇస్తారనమాట హోల్సేల్ షాప్స్లో. పూర్ణ మార్కెట్లో ఉంటాయి. సో ప్రతి ఊర్లో కూడా హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయి కాబట్టి అక్కడ వెళ్ళి ట్రై చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ సమ్మర్లో ఇలా ఎంచక్క ఒక్కొక్క చిన్న ఒక ఫైవ్ డ్రాప్స్ వేసేసుకుంటే ఒక ప్యాకెట్కి, ఒక ప్యాకెట్ పాలల్లో ఒక ఒక పావు స్పూన్ ఎసెన్స్ వేసుకుంటే ఇంక చాలండి, ఇంకేం వేయొద్దు. మీకు ఇంకా మంచి టేస్ట్ ఇంకా బాగుండాలి అనుకుంటే ఏం చేస్తారంటే జీడిపప్పుని ఉడికించేసి పేస్ట్ లాగా చేసి పెట్టేసుకోండి, చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసి. సో అప్పుడు పాలు మరిగిన తర్వాత ఇలాంటప్పుడు ఒక క్యూబ్ బాదం బాదం పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ వేసేస్తే మనకి ఇంకా మంచి రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అయితే ఏమైందంటే నాకు టైం లేక నేను ఇంక అదంతా చేయలేదు. యాక్చువల్గా మీకు అది కూడా చేసి చూపిద్దాం అనుకున్నాను, జీడిపప్పు పేస్ట్, బాదం పప్పు పేస్ట్ అవి కూడా చేసి పెట్టుకొని. ఇదిగోండి ఇప్పుడు మనం పచ్చివి జీడిపప్పులు వేసుకుంటున్నాం కదా, అలా జీడిపప్పులకి బదులుగా ఆ జీడిపప్పు పేస్ట్ కనుక వేస్తే చిక్కగాను ఉంటుంది, కమ్మగాను ఉంటుందండి. సో ఇంకా మంచి పిల్లలకి మనం ఇది ఈవినింగ్ టైంలో కానీ మధ్యాహ్నం స్కూల్ నుంచి రాగానే ఒక్కొక్క బాటిల్ ఇచ్చేస్తే అసలు ఎంత హ్యాపీగా తాగుతారో. అయితే నేను మాత్రం మా ఇంట్లో ఎక్కువగా తాగేది చాక్లెట్ మిల్క్, ఆ తర్వాత బాదం మిల్కే అనమాట. సో అందుకే ఎక్కువ అవే ఎక్కువ తెచ్చుకున్నాను. చాక్లెట్ పెద్ద చాక్లెట్ ఒకటి తెచ్చుకున్నాను. అలాగే badham milk కూడా పెద్ద బాటిల్ తెచ్చుకున్నాను. ఇంక ఇవి ఎలా ఉంటాయో ఒకసారి టేస్ట్ చేసి చెప్దాం మీకు అని చెప్పేసి ఇంక ఇవి కూడా చేశాను. నిజానికి అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏ ఏ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమో ఆ ఫ్లేవర్ తెచ్చుకొని చేసుకోండి. ఇదిగోండి, ఇంకా పెద్ద కాస్ట్ కూడా ఏమీ లేవు. ఇంకా అసలు టేస్ట్ అయితే నిజంగా బయట నుంచి తెచ్చుకొని తాగుతున్నట్టే ఉంది. నాకైతే badham milk బాగా నచ్చింది. నాకేంటంటే స్ట్రాబెర్రీ మిల్క్ నాకెందుకు కాస్త ఎసెన్స్ తగ్గినట్టుంది, అంటే కొంచెం పాలు పాలలాగా అనిపించింది. ఇంకొంచెం వేయాలేమో స్ట్రాబెర్రీ ఎసెన్స్. మనం చూసుకొని కలుపుకోవడమేనండి. మనకి ఫస్ట్ కొంచెం వేసుకోవాలి, ఆ ఫ్లేవర్ కొంచెం ఒక స్పూన్ నోట్లో వేసుకొని ఆ షుగర్ సరిపోయిందా లేకపోతే ఫ్లేవర్ సరిపోయిందా చెక్ చేసుకోవాలి. సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కాస్త యాడ్ చేసుకోవడమే, అంతే అనమాట. కానీ చాలా బాగున్నాయండి, అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా చాక్లెట్ మిల్క్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, అది ఆల్ టైమ్ మా ఫేవరెట్ అనమాట. ఇంకా అందుకే కాకపోతే అంత చాక్లెట్ వేయాల్సిన అవసరం లేదు. సో మాకేంటంటే కొంచెం చాక్లెట్ ఫ్యామిలీ అనమాట మాది. పిల్లలకు కూడా చాక్లెట్ అంటే చాలా ఇష్టం, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు చాక్లెట్కి బదులుగా కోకో పౌడర్ ఉంటుంది కదా, సో కోకో పౌడర్ని పాలల్లో కొంచెం మిక్స్ చేసేసి అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. చాక్లెట్ కోకో పౌడర్ రెండు ఒకటే, పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు అంతే. కాకపోతే ఇది చాక్లెట్ లాగా ఉంటుంది, కోకో పౌడర్ అనేది పౌడర్ లాగా ఉంటుంది అంతే అనమాట. సో అదండి, నిజంగా చాలా బాగున్నాయి. సమ్మర్లో చేసి పెట్టేసుకున్నారంటే ఒకసారి అలాగా తాగుతూ ఉండొచ్చు కదా.
అందుకే ఇంకా.
మీకైతే రెసిపీ షేర్ చేశాను. సో ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో నేనైతే ఇంక వ్లాగ్ ఇక్కడితో ఆపేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.